Hi guys, welcome to my channel Soldier Wife of Keerthi. ఈ ఛానల్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే please like, share and subscribe to our channel. And ఈ రోజు నుంచి మనమైతే వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. లాంగ్ వీడియోస్ కూడా ఇంకా నుంచి డైలీ పోస్ట్ చేయాలనేసి అనుకుంటున్నాను. ఇన్ని రోజులు షార్ట్ వీడియోసే కదా, ఇప్పుడైతే లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయాలనుకుంటున్నాను. ఒక మంచి అకేషన్తో లాంగ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకున్నాను. బట్ నాకు ఆ ఛాన్స్ చూసాను. ఇంకా థర్డ్ డే కూడా సేమ్ అదే అన్నమాట. ఇంకా దాని గురించి ఏం అప్డేట్ కూడా ఇవ్వలేదు అస్సలకి. Hi guys, welcome to my channel Soldier Wife of Keerthi. ఈరోజు మనమైతే కొత్తగా వ్లాగింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. అంటే లాంగ్ వీడియోస్ కూడా ఇంకా నుంచి పోస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. నేనైతే ఒక మంచి అకేషన్ చూసుకుని మంచి కంటెంట్తో పోస్ట్ చేస్తాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. లాంగ్ వీడియోస్ అయితే, షార్ట్ వీడియోస్ అయితే ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను కొద్ది కొద్దిగా. ఇంకా లాంగ్ వీడియోస్కి అయితే మంచి ఒక అకేషన్ అయితే కావాలి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే అలా అనుకున్నాను. కాకపోతే నేను ఇంత తొందరగా మళ్ళీ ఈ లాంగ్ వీడియో చేస్తానని చెప్పేసి అస్సలు అనుకోలేదన్నమాట. Because ఒక అవేర్నెస్ కోసం అనమాట. జనాలకి చాలామంది తెలియకుండా చేస్తారనమాట. చేసిన తర్వాత మళ్ళీ ఇంకా బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి ఇది లేకుండా నేనైతే ముందైతే మీకు చెప్తున్నాను, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను గైస్. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గైస్. దాని పక్కన ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే ముందుగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఒక ఒక ఇన్స్టాగ్రామ్ తరు ఒక దాంట్లో ఒక ఐడి ఉంటారు కదా, ఈ సేల్ చేసే వాళ్ళంతా ఉంటారు కదా, అందులో చూసి ఒక శారీ అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఆ శారీ వన్ వీక్ తర్వాత వాళ్ళైతే షిప్ చేసేసారు, షిప్పింగ్ చేసేసారు. నేను అడిగాను అనమాట, ఏదైనా ట్రాకింగ్ నెంబర్ ఉంటే ఇస్తారా అని చెప్పేసి. ఓకే అని చెప్పి వాళ్ళైతే నాకు ఒక ట్రాకింగ్ నెంబర్ అయితే ఇచ్చారనమాట. నేను అయితే ఆ పార్సల్ ఏ కొరియర్ అని చెప్పేసి అయితే నేను చెప్పను, రివీల్ చేయను. ఇంకా వీళ్ళు నేను శారీ తీసుకున్న వాళ్ళది నేను ఐడి అయితే చెప్పలేను అనమాట గైస్. నేనైతే చెప్తున్నాను అవేర్నెస్ కోసం, ఇది ఎలా జరుగుతుంది ఏమా అని చెప్పేసి ఈ scam అయితే. ఇంకా నేనైతే ఇంకా ట్రాక్ చేసుకుంటా ఉన్నాను. ఆల్మోస్ట్ ఆల్ త్రీ డేస్కి నాకు వచ్చేసింది అనమాట. నా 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 సరౌండింగ్స్కి అయితే వచ్చేసింది. ఇంకా త్రీ డేస్ అయిపోయింది. ఇంకా నైన్టీన్త్కి అనమాట అప్డేట్ ఇచ్చారు, లాస్ట్ అప్డేట్ దగ్గరలోనే ఉందని చెప్పేసి. సరే మాకు దగ్గరే ఇంకా తీసుకునే వచ్చా అని చెప్పేసి అనుకుంటే మా వారైతే వద్దు, వాళ్ళే తెచ్చిస్తారులే, ఎందుకు మనం వెళ్ళేది, టైం వేస్ట్, ఇంకా టైం ఉంది కదా మ్యారేజ్ డేకి, ఇంకా ఫోర్ డేస్ ఉంది, నువ్వు నిదానంగా తీసుకుని కూడా స్టిచ్ చేసుకోవచ్చు బ్లౌజ్ అని చెప్పేసి అనుకున్నారు. సరే అని చెప్పేసి మేము సైలెంట్ అయిపోయినాం అనమాట. వన్ ఫస్ట్ డే చూసాము, సెకండ్ డే చూసాము, ఇంకా థర్డ్ డే కూడా సేమ్ అప్డేట్ అయితే ఏమి ఇవ్వలేదు. ఎక్కడైతే మేము త్రీ డేస్ బిఫోర్ చూసామో అక్కడే అయితే మళ్ళీ మళ్ళీ చూపిస్తూ ఉందన్నమాట. లాస్ట్ అప్డేటే చూపిస్తుంది మాకు, అది ఎక్కడ పార్సల్ అయితే ఎక్కడ స్టాప్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా నేనైతే మా ఆయనకైతే చెప్పానమాట, ఇలా పార్సల్ రావడం లేదు, ఎందుకో ఏమో కనుక్కో, ఇంకా దగ్గరే కదా మీకు కూడా ఆఫీస్ నుంచి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి తను కూడా ఇంకా ఇన్ అందరి దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి అంతా చెప్పి కనుక్కున్నాడు అనమాట. ఇంకా తనకి అంత ఐడియా లేదు ఇక్కడైతే. అందుకని సరే నేను ఏం చేశానంటే ఆ థర్డ్ డే ఇంకా నాకు నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే అంటే టూ డేస్ బిఫోర్ అనమాట, నేను కస్టమర్ కేర్కి అంటే అందులోనే పార్సల్ ఐడి కిందనే నెంబర్ ఇచ్చేస్తారనమాట. కస్టమర్ కేర్ నెంబర్ కూడా. నేను దాని తరు కాల్ అయితే చేశాననమాట. జస్ట్ కాల్ చేశాను. కాల్ చేసిన ఫస్ట్ ఫస్ట్ కాల్ చేశాను. వాళ్ళు లిఫ్ట్ చేసి వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు హిందీనే వస్తుంది. తెలుగు, ఇంగ్లీష్ ఏది రాదు మాకు. హిందీలో మాట్లాడేట్టుగా అంటే చెప్పండి అని చెప్పేసన్నారు. నేను ఓకే. మాకు హిందీ రాదు. ఇంకా ఇంగ్లీష్ అన్నా బెటర్, ఇంగ్లీష్ అన్నా, తెలుగు అన్నా ఓకే మాకు కూడా అని చెప్పేసి అని చెప్పాననమాట. సరే అని చెప్పేసి ఇంకా నేను వాళ్ళ దగ్గర కన్ అంటే డిస్కనెక్ట్ అయిపోయి మళ్ళీ వాళ్ళే నాకు రీకాల్ చేశారనమాట. అంటే నార్మల్‌గా అయితే ఏదన్నా కస్టమర్ కేర్ నెంబర్ అంటే కస్ ఆహ్, వన్ ఎయిట్ డబల్ జీరో అలా స్టార్ట్ అవుతుంది కదా! వీళ్ళది అలా లేదనమాట. నార్మల్ నెంబరే వచ్చేసిందనమాట. స్టార్టింగ్ ఇండియన్ నెంబర్ మారి. సరే అని చెప్పేసి నేనైతే నార్మల్‌గానే మాట్లాడినాను. ఫస్ట్ అయితే ఆహ్, ఇలాగ నా పార్సల్ అయితే రాలేదు సార్. ఇలా త్రీ డేస్ నుంచి అప్డేట్ కూడా లేదు. ఎందుకో వాళ్ళైతే అలా మాట్లాడినారనమాట. ఇలాగా మీరు వాట్సాప్ నెంబర్‌లో హాయ్ పెట్టండి. నేనైతే మీకు పార్సల్ గురించి కొన్ని ట్రాకింగ్ డీటెయిల్స్ చెప్తాను. మీరు దాని తరు ఫోన్‌లోనే చేసుకోవచ్చు అని చెప్పేసాను. ఓకే అని చెప్పి నేనైతే వాట్సాప్‌లో నెంబర్ అయితే అంటే హాయ్ అనేసి అయితే టైప్ చేసి పంపించేసాననమాట వాళ్ళకి. తర్వాత వాళ్ళేం చేశారంటే మళ్ళీ కాల్ బ్యాక్ చేశారు నాకైతే. కాల్ బ్యాక్ చేసి ఆ! మేడం ఇలాగా మీ పార్సల్ డీయాక్టివేట్ అయిపోయింది. నేను వీడియో కాల్ చేస్తాను మీకు వాట్సాప్‌లో. ఆ కాల్ చేసినప్పుడు మీరు లిఫ్ట్ చేసి స్క్రీన్ షేరింగ్ ఆన్ చేయండి. నే నాకు మీ ఫేస్ కూడా చూపియకండి. స్క్రీన్ షేరింగ్ ఆన్ చేసి నేను చెప్తాను. మీరు డైరెక్ట్‌గా అలా చేసేయండి అని చెప్పేసి అన్నాడు వాడు. నేను దానికని కొంచెం ఇదయ్యి, సార్ అలా అంతా చేసేదానికి కాదు. స్క్రీన్ షేరింగ్ అంతా ఆన్ చేయడం కాదు. జస్ట్ మీరు చెప్పండి. నేను ఇలాగే నేను చేస్తానంటే అని చెప్పేసంటే వాళ్ళు ఒప్పుకోవడం లేదనమాట. ఇంకా వాళ్ళైతే అలా చెప్పారనమాట. నేనింకా నో ఇలా అంతా కాదు. నేను మా హస్బెండ్‌కి మీ నంబర్ ఇచ్చేస్తాను. వాళ్ళు మీతో మాట్లాడతారు. మీరే మాట్లాడి చెప్పండి. నాకు హిందీ కూడా అర్థం కావడం లేదు. నేను కొత్తగా వచ్చాననమాట ఇక్కడికి. నాకంత ఐడియా కూడా లేదనమాట. ఇంకా ఇలా చెయ్యి ఇలా పెట్టండి అని చెప్పేసా. అయితే ఇంకా వాళ్ళు స్క్రీన్ షేరింగ్ అనగానే నాకైతే కొద్దిగా టెన్షన్ అయిందనమాట. దానికనేసి నేను మా హస్బెండ్ నంబర్ ఇచ్చేస్తాను. మా హస్బెండ్‌కి మీ నంబర్ ఇస్తాను. ఆహ్, తను మాట్లాడతాడు. నాకు అడ్రసింగ్ కూడా తెలీదు ఇక్కడ ఎక్కడ ఏమనేసి. ఉట్టి పిన్ కోడ్ మాత్రం తెలుసు. అది మా ఆయన దగ్గర తీసుకున్నాను అని చెప్పేసి అంటే వాళ్ళు ఓ వద్దొద్దు మేడం, మీ హస్బెండ్‌కంతా ఇవ్వకండి. ఆహ్, దయచేసి హ్మ్, మీకు పిన్ కోడ్ తెలుసు కదా! మీరు స్క్రీన్ షేరింగ్ ఆన్ చేసారంటే నేను చెప్తాను, మీరు చేసుకోండి అని చెప్పేసి అన్నాడనమాట. నేను దానికనేసి కొద్దిగా ర్యాష్ అయ్యాననమాట. ఏంది మీరు చేసేది ఇలా అంతా? ఎందుకు ఇలా చేస్తున్నారు? First of all courier service అంటే మీరే అన్నీ చేయాలి. మళ్ళీ మాకు వాట్సాప్‌లో కాల్ చేయడం ఏంది? వీడియో కాల్ చేయడం ఏంది? నేను ఇంకా పర్సనల్ నెంబర్ నుంచి ఇది చేసుకోవడం నాకెందుకు సార్ ఇలాగ ఇదంతా? దయచేసి మీరు మా హస్బెండ్‌తో నెంబర్ ఇచ్చేస్తాను. మా హస్బెండ్‌తోనే మీరు మాట్లాడుకోండి అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి నేను మా హస్బెండ్‌కి నెంబర్ చెప్పాను. ఇలా వాళ్ళు మాట్లాడిందంతా చెప్పేసాననమాట.
ఇంకా మా ఆయనకి చెప్పగానే మా ఆయన ఓకే. నువ్వు కాల్ చేయకు, ఏం చేయకు. జస్ట్ సైలెంట్ అయిపో. ఇంకా హాయ్ పెట్టావు కదా! గమ్మునయిపో. వాడి వాడి దగ్గర నుంచి కాలొచ్చిందంటే మళ్ళీ నాకు క అంటే నాకు యాడ్ కాల్ చెయ్యి. నాకు కన కనెక్ట్ చెయ్యి వాడిని అని చెప్పేసి అన్నాడనమాట. సరే అని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయినా. మా హస్బెండ్ అయితే తనతో అయితే కాల్ చేసి మాట్లాడినాడనమాట. మా హస్బెండ్ ఏం చెప్పాడంటే ఆహ్, ఇప్పుడు ఇంతకుముందు కాల్ చేసి మా వైఫ్ మాట్లాడ్డారు కదా! తన డీటెయిల్స్ గురించి చెప్తా నేను. మీరు నాకు చెప్పండి అని చెప్పేసి అన్నాడనమాట. వాళ్ళు సడెన్‌గా సార్, సార్, సార్ కాదు సార్ మేము కాదు అని చెప్పేసి టక్కని కట్ చేసేసారనమాట. మాకు మళ్ళీ కొరియర్ మేమేం చేసామంటే మళ్ళీ కొరియర్ ఆఫీస్ అంటే లాస్ట్ అప్డేట్ ఎక్కడైతే యా కొరియర్ సెంటర్ అయితే చూపించిందో మేము అక్కడికెళ్ళాము. అక్కడికెళ్ళైతే మాట్లాడామనమాట. నేను అంత లోపల నేనైతే శారీ బుక్ చేసిన వాళ్ళతో కూడా మాట్లాడినాననమాట. సార్ ఇలాగా నాది డీయాక్టివేట్ అయిపోయింది అంటున్నారు. నేను ఏం చేయాలి సార్? ఎలా సార్? అని చెప్పేసి అని అడిగితే నేను మాట్లాడతాను మేడం. మీరు టెన్షన్ తీసుకోకండి. అలా అంతా అయ్యే ప్రసక్తే లేదు. మేము చాలా ప అంటే వాళ్ళు కొరియర్ సెండ్ చేస్తా ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి నేను వాళ్ళు చెప్పారనమాట. సరే అని చెప్పేసి నేను సైలెంట్ అయ్యాను. మా ఆయన ఆఫ్టర్‌నూన్ వెళ్ళి ఇంకా నేను చెప్పిన వెంటనే ఇంకా తన కొలీగ్స్‌ని ఎవరినో పంపించి ఇంకా తనకి డ్యూటీ టైం ఉండదని చెప్పేసి తన ద్వారా వాళ్ళు తీసుకొనైతే వచ్చేసారు. నేను ట్రాకింగ్ ఐడీ అయితే సెండ్ చేశాననమాట. తనైతే తీసుకొనొచ్చి ఇచ్చేసాడనమాట. దీంట్లో వాళ్ళు, వాళ్ళు చేయాల్సిన scam ఏంటంటే మనకి వాట్సాప్‌లో కాల్స్ అయితే చేస్తారనమాట. వీడియో కాల్ చేసి మన స్క్రీన్ షేరింగ్ ఆన్ చేసామంటే మన, మన తరు కొన్ని, కొన్ని కొన్ని డీటెయిల్స్ అనమాట. కొన్ని కొన్ని డీటెయిల్స్ తీసుకొని ఫోన్‌పే ఆన్ చేసుకొని దాంట్లో మన, మన స్క్రీన్ షేరింగ్ ఆన్ చేసినప్పుడు మనం పిన్ కొట్టామంటే కూడా తెలిసిపోతది కదా! అప్పుడు ఆ పిన్ వచ్చినప్పుడు మనకు ఒక ఓటీపీ లేదంటే ఏదైనా మెసేజ్ వస్తుంది కదా! వాళ్ళు దాని తరు మనల్ని scam చేయడానికి మన బ్యాంక్ అకౌంట్‌లో నుంచి అమౌంట్ అయితే తీయడానికైతే చూస్తారనమాట. గైస్, చిన్న విషయమే అనమాట. ఏం చెప్తున్నానంటే ఈ కొరియర్ ఆఫీసర్స్ ఏదైతే లాస్ట్ అప్డేట్ ఉంటుందో అక్కడికెళ్ళి వాడినైతే పట్టుకోండి గైస్. ఎందుకంటే మీరైతే గూగుల్ తరు, క్రోమ్ అలా ఇంటర్నెట్ తరు ఏదైనా నెంబర్స్ అయితే టోల్ ఫ్రీ నెంబర్స్ అయితే తీసుకొని చేశారంటే దాని ద్వారా చాలామంది చాలా లింక్స్ అయితే పెట్టుకొనేసింటారు. అంటే ఆ కొరియర్ సెంటర్‌తో వీళ్ళు క్రియేట్ చేసుకొని మస్తుగా ఇదైతే చేస్తారనమాట. ఇలా స్కామ్స్ అయితే జరుగుతుందన్నమాట. అందుకనేసి ఈ వీడియో మీకైతే షేర్ చేయడానికైతే వచ్చేసాను గైస్. చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మాయిలు అండ్ ఎవరైతే టీనేజర్స్ ఉంటారో, ఇంకా పెళ్ళైన వాళ్ళు ఉంటారో వాళ్ళైతే చెప్తున్నాను వాళ్ళకైతే. అమ్మాయిలు మీకే అనమాట. దయచేసి హ్మ్, పార్సల్ ఇంకా రాలేదు, లేట్ అవుతుంది, ఎందుకు ఏమని చెప్పేసి ఆహ్, వెబ్‌సైట్ తరు ఏదైనా నెంబర్స్ టోల్ ఫ్రీ నెంబర్స్ దొరుకుతుందేమని చెప్పేసి ఏదైనా వెబ్‌సైట్లలో వెతికి వీళ్ళు కాల్ చేసేది అలాంటి తప్పైతే చెయ్యకండి. ఒకవేళ చేస్తే కూడా వాళ్ళు వీడియో కాల్ చేయండి, నెంబర్ వాట్సాప్‌లో ఇది చేయండి, అది ఇది అని చెప్పేసి అన్నారంటే దయచేసి అలాంటివి ఏవి చెయ్యకండి గైస్. ఎందుకంటే అదంతా ఫ్రాడ్ అనమాట. వాళ్ళైతే ఒక వాళ్ళు కూడా ఒక వెబ్‌సైట్ అయితే క్రియేట్ చేసుకునేసి ఉంటారు. సేమ్ అదే కొరియర్ పైన కొన్ని లక్షల వేళ్ళు ఇంకా కొరియర్స్ అయితే సెండ్ అవుతా ఉంటది ఒక రోజుకి. అలాంటి వాళ్ళు ఎ- హ్మ్, ఒక చిన్న వెబ్‌సైట్ క్రియేట్ చేసుకొని ఇప్పుడు, ఇప్పుడు చాలామంది చెప్తూనే ఉంటారు ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే. మీరు చూసింటే మాత్రం దయచేసి అలాంటి పనులైతే చెయ్యకండి. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నా. నాకు చాలామంది చెప్పారనమాట. నేను అవంతా నమ్మలేదు. బట్ నాకు జరిగాకే నాకు అనుభవం తెలుస్తుంది. చెప్తారు కదా, ఆకులు పట్టుకోగానే చేతులు కాలుతుందని చెప్పేసి, అందుకనేసి చెప్తున్నాను మీకైతే.
కొద్దిగా సేఫ్‌గా ఉండండి. ఒకవేళ వాళ్ళకి ఫోన్ చేసి మీరు ఇలా డీయాక్టివేట్ అయిపోయింది, మీ పార్సెల్ అక్కడ స్టాప్ అయిపోయింది, ఇక్కడ స్టాప్ అయిపోయింది అని చెప్పేసి అంటే, ఓకే చూడు వదిలేయండి, వదిలేయండి. మీరు అప్పుడేం చేస్తారంటే మీకు ఎక్కడైతే లాస్ట్ అప్డేట్ చూపిస్తుందో అక్కడికెళ్ళి వాడిని కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ వాడు రెస్పాండ్ అవ్వకపోతే మీరైతే డైరెక్ట్‌గా ఎవరి దగ్గర అయితే మీరు బుక్ చేశారో, ఆర్డర్ చేశారో వాళ్ళకి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయండి. ఇలా మా పార్సెల్ రావట్లేదు, ఎందుకు, ఏమి, మాకు ఇలా జరుగుతుంది, ఫోన్ చేస్తే డీయాక్టివేట్ చేసేసిండారు కా పార్సల్, మాకు అడ్రస్ దొరకలేదు, అది ఇది అంటున్నారు, మీరు మాట్లాడతారా, మా పైసలు మాకు ఇచ్చేస్తారా అని చెప్పేసి అడగండి. వాళ్ళని గట్టిగా నిలదీయండి. అంతేగాని ఈ వెబ్సైట్లలోకి వెళ్ళి కాల్ చేసి వాళ్ళు ఎందుకు ఏమని చెప్పేసి అంటే మీరు ఓకే మన పార్సల్ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా మీరు డైరెక్ట్గా వాట్సాప్లలో ఫోన్ చేసి వాళ్ళకి స్క్రీన్ షేరింగ్ అంతా ఆన్ చేశారంటే మాత్రం మొత్తం ఫొటోస్, ఫొటోస్ దగ్గర నుంచి bank I Ds, bank numbers, pin అన్నీ తీసేసుకుంటారనమాట. మన కాంటాక్ట్స్లో ఉండే ప్రతి ఒక్క డీటెయిల్ వాళ్ళే తీసుకునేస్తారు. ఒక్కసారి స్క్రీన్ షేరింగ్ ఆన్ చేసామంటే వాళ్ళకి మన మెయిల్ ఐడి ఒక్కసారి తెలిసిందంటే మాత్రం ఇంకా మనం ఊరికే ఉండకూడదు. అందుకనేసి చెప్తున్నాను, దయచేసి please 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 be safe guys. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు చెప్తున్నానంటే ఆడవాళ్ళకి మాత్రమే చాలా అంటే చాలా క్యూరియాసిటీతో ఉంటారనమాట. వాళ్ళైతే పార్సల్ రాలేదు ఎందుకు ఏమో అంటే కొద్ది కొద్దిగా డబ్బులు దాచుకొని దాచుకొని తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఆ బాధ ఉంటుందన్నమాట, ఇంకా రాలేదు ఏమనేసి వాళ్ళతో వీళ్ళతో కాల్ చేసి ఇంకా మాట్లాడతామని చెప్పేసి అనుకుంటారు. సేమ్ నేను కూడా అలాంటి పరిస్థితిలోనే ఉన్నాను అనమాట. నేను కూడా కొద్ది కొద్దిగా అమౌంట్ దాచుకొని ఇంకా మ్యారేజ్ డేకి అయితే శారీ అయితే తీసుకున్నాను అనమాట. అది అలా అయ్యే కొందికి ఇంకా నాకు కాల్ చేసి ఇంకా నాకు తెలిసింది కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను గైస్. అంతే అనమాట ఈరోజు వీడియో అయితే. Please like, share and subscribe to our channel why soldier wife of Keerthi. Bye bye.